అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక నెంబర్ 111. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే,
తిన్నగా పోలీస్ ల్యాబొరేటరీకి వెళ్ళి కవర్ మీద ఫోటోల మీద ఉన్న వేలుముద్రలు ఫోటోలు తీయించాడు. అంతకు ముందు తీసిన రమణారావు వేలుముద్రల ఫోటోలు తయారుగానే ఉన్నాయి. వాటితో పోల్చి చూశాడు. ఆ కవర్ మీద కానీ ఫోటోల మీద కానీ రమణారావు వేలుముద్రలు లేవని తేలింది. యుగంధర్, సరిగ్గా మనం రెహమాన్ ఇంట్లో నుంచి బయటికి వచ్చిన సమయానికి డేవిడ్ రావటం బట్టి చూస్తే షేక్ రెహమానే 111 అయి ఉండాలి అనిపిస్తుంది అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ అవునని కానీ కాదని కానీ జవాబు చెప్పలేదు. మిస్ ప్రేమని ఆ దుర్మార్గుల చేతుల్లోంచి వెంటనే తప్పించాలి. 111కి ఎవరి ప్రాణం మీద విలువ ఉన్నట్లు కనిపించటం లేదు. మిస్ ప్రేమని హత్య చేయటం వల్ల అతి స్వల్పమైన ప్రయోజనం సిద్ధిస్తుంది అనిపించినా సరే మరుక్షణం ఆమెను హత్య చేస్తాడు 111. గ్లోరియాని కలుసుకుని ప్రేమ ఆచూకీ తెలుసుకుంటానని చెప్పి వెళ్ళిన రాజు ఇంతవరకు తిరిగి రాలేదు. ఏమయ్యాడో అన్నాడు యుగంధర్. గ్లోరియా ఈ పాటికి తిరిగి వచ్చి ఉంటుందేమో, వెళ్ళి చూద్దామా అడిగాడు స్వరాజ్యరావు. యుగంధర్ చేతి గడియారం చూసుకుని తల ఊపాడు. క్రిజ్లర్ కారెక్కి మళ్ళీ జఫర్ మాన్షన్స్కి బయలుదేరారు. గేటు జవాను ఇన్స్పెక్టర్ని చూసి సెల్యూట్ చేశాడు. గ్లోరియా వచ్చిందా అడిగాడు స్వరాజ్యరావు జవాన్ని. లేదనుకుంటాను, చూసి వస్తానుండండి అన్నాడు జవాన్. అక్కర్లేదు, మేమే వెళ్ళి చూస్తాం అంటూ స్వరాజ్యరావు మేడ మీదకి దారితీశాడు. గ్లోరియా వాటా తలుపు తాళం వేసే ఉన్నది. యుగంధరు స్వరాజ్యరావు క్రిందికి దిగి వచ్చారు. గ్లోరియా ఎప్పుడు బయటికి వెళ్ళింది? గేటు జవాన్ని అడిగాడు స్వరాజ్యరావు. జవాన్ సందేహిస్తూ, చాలాసేపు అయింది సార్ అన్నాడు. ఉష్, సరిగ్గా చెప్పు, ఎన్ని గంటలప్పుడు బయటికి వెళ్ళింది? నిన్న రాత్రి 1 గంట 2 గంటల మధ్య. నేను టైం చూడలేదు సార్. ఎవరితో వెళ్ళింది? ఒంటరిగానే వెళ్ళింది. ట్యాక్సీలో వెళ్ళిందా, నడిచి వెళ్ళిందా? ట్యాక్సీలోనే సార్. ట్యాక్సీ నెంబర్ని చూసావా? లేదు సార్.
యుగంధర్ దివాకర్ వేషంలో ఉన్న రాజుని వర్ణించి, అతన్ని గాని చూసావా అడిగాడు జవాన్ని. గ్లోరియా బయటికి వెళ్ళిన కాసేపటికి అలాంటి అతను వచ్చాడని, గ్లోరియా లేదని చెప్పగానే వెళ్ళిపోయాడని చెప్పాడు జవాను. యుగంధరు స్వరాజ్యరావు కారు దగ్గరికి వెళ్ళారు. నిన్న రాత్రి వెళ్ళిన గ్లోరియా ఇవాళ ఇంత పొద్దెక్కినా తిరిగి రాకపోవటం ఆశ్చర్యంగా ఉంది. గ్లోరియా కోసం వచ్చిన రాజు కూడా కనిపించటం లేదు అంటూ స్టీరింగ్ వీల్ ముందు కూర్చున్నాడు యుగంధర్. కారు స్టార్ట్ చేసి తిన్నగా తన ఇంటికి వెళ్ళాడు. కన్సల్టింగ్ రూమ్లోనికి వెళ్ళి రివాల్వింగ్ కుర్చీలో కూర్చుని దీర్ఘ ఆలోచనలో పడ్డాడు యుగంధర్. స్వరాజ్యరావు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఈ కేసు మొదట్నుంచి అయోమయంగానే ఉన్నది. అనుకోని కొత్త సంఘటనలు జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోవటం తప్ప తను చేసేదేమీ లేదు ఆలోచిస్తున్నాడు యుగంధర్. అంతలో బల్ల మీద టెలిఫోన్ గణగణ మోగింది. రిసీవర్ తీసుకుని, హలో యుగంధర్ స్పీకింగ్ అన్నాడు. Hello, good morning mister Yugandhar. మీ కేసు ఎంతవరకు వచ్చింది? తమరెవరు అడిగాడు యుగంధర్. ఒక శ్రేయోభిలాషిని. అజ్ఞాతంగా ఉండదలుచుకున్న శ్రేయోభిలాషులంటే నాకు గిట్టదు అన్నాడు యుగంధర్. అవతల వైపు నుంచి చిన్న నవ్వు వినబడింది. చాలా సులువైన కేసుని మీరే కష్టతరం చేసుకుంటున్నారు. బహుశా అది మీ స్వభావమేమో. అంటే అడిగాడు యుగంధర్. షేక్ రెహమాన్ పరిస్తాన్ దేశ గూఢచారి. ఆ విషయం రమణారావు మీకు చెప్పాడు. నిదర్శనాలు చూపిస్తానన్నాడు. మిమ్మల్ని కలుసుకునే లోపున అతను హత్య చేయబడ్డాడు. షేక్ రెహమాన్ తను స్వయంగా చెయ్యకపోయినా అతనే ఆ హత్య చేయించాడని స్పష్టంగా మొదట్నుంచి తెలుస్తోంది. నిగూఢమైన రహస్యం ఏదో ఉన్నట్లు మీరు ఈ కేసుని నానా గందరగోళం చేసుకుంటున్నారు. షేక్ రెహమాన్ని ముందే అరెస్ట్ చేసి ఉంటే ఇంతవరకు వచ్చేదే కాదు అన్నాడు ఆ మనిషి. ఇంతవరకు అంటే ఎంతవరకు అడిగాడు యుగంధర్. మీ అసిస్టెంట్ రాజుని బలి ఇచ్చేవారు కాదు అని టెలిఫోన్ పెట్టేశాడు ఆ మనిషి. ఎక్స్చేంజ్కి టెలిఫోన్ చేసినా ప్రయోజనం ఏమిటో యుగంధర్కి తెలుసు. రిసీవర్ హుక్ మీద పెట్టేసి, రాజుని బలి ఇచ్చానని చెప్పాడు ఓ ఆకాశరామన్న అన్నాడు స్వరాజ్యరావుతో. ఆ అంటూ స్వరాజ్యరావు లేచి నిలబడ్డాడు. యుగంధర్ దగ్గరికి వెళ్ళి భుజం మీద చేయి వేసి, మీరు కంగారు పడకండి, ఎవడో మిమ్మల్ని బెదిరిస్తున్నాడు అన్నాడు. అలాగే ఆశిద్దాం. ఆ కవర్లోని అంతరార్థం తెలిసిందేమో ఒకసారి మీ డీకోడింగ్ డిపార్ట్మెంట్ని కనుక్కోండి ఫోన్ చేసి. ఇన్స్పెక్టర్ డీకోడింగ్ డిపార్ట్మెంట్కి టెలిఫోన్ చేసి, లేదండి, ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నారు అన్నాడు. యుగంధర్ బల్ల సొరుగు తెరిచాడు. అందులో నుంచి డేవిడ్ ఉత్తరం నకలు తీసి బల్ల మీద పెట్టుకున్నాడు.
ఆ ఉత్తరాన్ని పదే పదే చదవటం ప్రారంభించాడు యుగంధర్. ఉత్తరంలో ఉన్న అంతరార్థం గ్రహించగలిగితే కేసు ఛేదించవచ్చునన్న నమ్మకం కలిగింది యుగంధర్కి. ఎన్ని రకాల కోడులనో తను తెలుసుకున్నాడు. కానీ ఈ కోడ్ డీకోడింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తనకి కూడా అంతుపట్టకుండా ఉండటం ఆశ్చర్యంగా అనిపించింది. చటుక్కున కుర్చీలో ముందుకు వంగి కూర్చుని, ఇన్స్పెక్టర్ అన్నాడు. హా అన్నాడు స్వరాజ్యరావు. నువ్వు చెప్పిన నంబర్ అని రాసిన తర్వాత ఫుల్ స్టాప్ ఎందుకు పెట్టలేదు ఈ ఉత్తరంలో అన్నాడు. మరిచిపోయాడేమో అన్నాడు స్వరాజ్యరావు. కోడ్లో ఉత్తరం రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటారు. అక్కడ ఫుల్ స్టాప్ లేకపోవటానికి కారణం ఏమైనా ఉందా? యుగంధర్ తీక్షణంగా ఆలోచించటం ప్రారంభించాడు. 10 నిమిషాలయ్యింది. యుగంధర్ చటుక్కున లేచి నిలుచున్నాడు. ఇన్స్పెక్టర్, అక్కడ ఫుల్ స్టాప్ లేకపోవటానికి కారణం ఉంది. ఈ కోడ్ నిజానికి చాలా సింపుల్ కోడ్, కష్టమేమీ లేదు. ఎటొచ్చి ఎలా డీకోడ్ చేయాలో తెలియాలి అంతే అన్నాడు. డీకోడ్ చేశారా? నిజంగానా? అడిగాడు స్వరాజ్యరావు ఆశ్చర్యంతో. ఆ, ఇదిగో చూడండి. My dear David అని సంబోధించిన మొదటి పంక్తిని వదిలివేయండి. రెండవ పంక్తి తతిమా పంక్తుల వరుసలో లేదు, కొంచెం మార్జిన్ విడవబడ్డది కనుక దాన్ని కూడా వదిలివేయండి. తర్వాత పంక్తి నుంచి ప్రతి పంక్తిలోనూ మూడవ పదం మాత్రం చదవండి అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ ఆ ఉత్తరం యుగంధర్ చేతిలోంచి తీసుకుని యుగంధర్ చెప్పినట్లు వరుసగా ప్రతి పంక్తిలోనూ మూడవ పదాన్ని చదవటం ప్రారంభించాడు. My dear David, నీ ఒంట్లో కులాసాగా ఉన్నదా? అన్నట్లు మొన్న సోమవారం వస్తానన్నావు, రాలేదేం? నీకోసం నేను రాత్రి చాలాసేపు కాచుకునున్నాను. ఆలస్యంగా నిద్రపోయి మర్నాడు పొద్దున్న 9 గంటలకి లేచాను. ఈ మధ్య బెంగుళూరు వెళ్ళి నేను బృందావన్లో చాలాసేపు తిరిగాను. ఆ ఊళ్ళో చాలా చలి. నేను దిగిన హోటల్లో జనం ఆటే లేరు. మన స్నేహితులంతా సాయంకాలం నా గది చూడ్డానికి వచ్చారు. నీకు చెప్పులు తెచ్చాను. నీ కూతురికి ఈ ఏడాది 17 ఏళ్లు నిండుతాయా? మా కంపెనీకి ఏజెంట్లను నియమించే పనిలో ఉన్నాను. నీ ఇంట్లో అందరినీ అడిగానని చెప్పు. రేపు మధ్యాహ్నం సమావేశం ఏర్పాటైంది. 4-5 రోజుల్లో సిద్ధం అవ్వమను. కొత్త సంగతులు లేవు. మిత్రుడు ఫెడ్రిక్. కనుక కోడ్లో అర్థం గ్రహించారా? ప్రతి వాక్యంలో మూడవ పదం చదువుతూ వస్తే సోమవారం రాత్రి 9 గంటలకు బృందావన్ హోటల్ గది నెంబర్ 17 ఏజెంట్లందరినీ సమావేశం అవ్వమను.
పెరుమాళ్ని వెంటాడి రావటం వృధా అయిపోయిందని చింతిస్తూ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్న టాక్సీ స్టాండ్ చేరుకున్నాడు రాజు. అప్పటికీ గ్లోరియా ఇంటికి తిరిగి వచ్చి ఉంటుందనే నమ్మకంతో టాక్సీని జఫర్ మాన్షన్స్కి వెళ్ళమన్నాడు. రెండేసి మెట్లు ఒక్క అంగలో దాటుతూ రాజు మూడో అంతస్తుకు చేరుకుని గ్లోరియా గది తలుపు దగ్గర ఆగిపోయాడు. తలుపు ఇంకా తాళం వేసే ఉన్నది. నిన్న అర్ధరాత్రి బయటికి వెళ్ళిన గ్లోరియా ఈరోజు మధ్యాహ్నం వరకు తిరిగి రాకపోవటం ఆశ్చర్యంగా ఉంది రాజుకి. నెమ్మదిగా కిందకి వెళ్ళి వీధి చివరన ఉన్న టెలిఫోన్ బూత్లో ప్రవేశించి యుగంధర్కి ఫోన్ చేశాడు. హలో, నేను రాజుని అని రాజు అనగానే యుగంధర్ నిట్టూర్చి, thank God, నువ్వేమయ్యావు అని గాబరా పడుతున్నాను. ఏమిటి విశేషం? ప్రేమ విషయం ఏమైనా తెలిసిందా? అడిగాడు యుగంధర్. రాజు జరిగింది మొత్తం చెప్పాడు. గ్లోరియా ఈ విధంగా అదృశ్యం కావటం నాకేమీ నచ్చటం లేదు. గ్లోరియా ఇంట్లో ప్రవేశించు. గ్లోరియా ఎక్కడికి వెళ్ళినది తెలుస్తుందేమో కనుక్కోవటానికి ప్రయత్నించు. అక్కడి నుంచి తిన్నగా ఇక్కడికి రా, పనున్నది అన్నాడు యుగంధర్.
రాజు మళ్ళీ జఫర్ మాన్షన్స్ మెట్లెక్కాడు. మళ్ళీ గ్లోరియా వాటా తలుపు ముందు నిలబడ్డాడు. జేబులోంచి మారు తాళం చెవుల గుత్తి తీసి తాళం తెరిచి లోపల ప్రవేశించి చటుక్కున తలుపు మూసేశాడు. గది మధ్య నిలబడి గదంతా ఒకసారి కలియచూశాడు. సోఫా మీద పడున్న డ్రెస్సింగ్ గౌను, నేల మీద దూర దూరంగా పడున్న బెడ్రూమ్ స్లిప్పర్సు, పక్కకు పడి కొంచెం వాలిపోయిన పౌడర్ డబ్బా చూసి గ్లోరియా హడావిడిగా బయటకు వెళ్ళిందని రాజు గ్రహించాడు. ఒక్కొక్క వస్తువు పరీక్ష చేయటం ప్రారంభించాడు. అలా గదంతా పరీక్ష చేస్తున్నప్పుడు ఒకసారి కప్పు వైపు చూడటం తటస్థించింది. ఎలక్ట్రిక్ వైరింగ్ పక్కన ఏదో నల్లగా కనిపించింది. అనుమానంతో బల్లలాగి దాని మీద కుర్చీ నిలబెట్టి కుర్చీ పైకెక్కి నల్లగా ఉన్న ఆ మచ్చను పరీక్ష చేశాడు. అది మచ్చ కాదు. వైరింగ్ పక్కన గోడకి చిల్లు చేసి ఆ చిల్లిలో మైక్రోఫోన్ పెట్టబడిందని తెలుసుకున్నాడు రాజు. చాలా చాకచక్యంగా మైక్రోఫోన్ అక్కడ అమర్చబడింది. గదిలో ఏ మూల నిలుచుని మాట్లాడినా మైకు ఆ మాటలను అందుకుంటుంది. రాజు సిగరెట్ వెలిగించాడు. గ్లోరియా 111 ముఠాలో మనిషి అయినా 111కి ఆమె మీద పరిపూర్ణమైన విశ్వాసం లేదన్నమాట. అందుకే ఆమె తన పరోక్షంలో ఏం మాట్లాడిందో తెలుసుకునేందుకే ఈ మైక్ను ఏర్పాటు చేశాడు. ఎక్కడో టేప్ రికార్డర్ పెట్టి దాని మీద రికార్డ్ చేసి ఉండాలి. టేప్ రికార్డర్ ఎక్కడ పెట్టి ఉంటాడు? మైక్ నుంచి వెళుతున్న వైర్ను చూసుకుంటూ వెళితే తెలుస్తుంది. మొదట పక్క వాటాలో చూడాలి. రాజు గ్లోరియా గదిలో నుంచి బయటకు వచ్చి పక్కవాటా తలుపు తట్టాడు. ఎవరు? లోపల నుంచి ఒక బొంగురు కంఠస్వరం వినిపించింది. ఎలక్ట్రీషియన్ని అన్నాడు రాజు.
లావుపాటి ఒక మనిషి తలుపు తీశాడు. ఏం కావాలి? వైరింగ్ చెక్ చేస్తున్నాను అంటూ రాజు లోపలికి ప్రవేశించాడు. మైక్రోఫోన్ నుంచి వైరు ఆ గదిలో ఆగిపోలేదు. కప్పు కిందుగా వచ్చి గోడలో నుంచి పక్క వాటాలోనికి పోయింది. ఆల్ రైట్, వైరింగ్ అంతా సరిగ్గానే ఉన్నది అని రాజు ఆ వాటాలోంచి బయటికి వెళ్ళాడు. అదేవిధంగా పక్క వాటా తలుపు తెరిపించి చూశాడు. వైర్ ఆ వాటాలోంచి పక్క వాటాలోనికి పోతుంది. ఆ పక్క వాటా తలుపు తాళం వేసి ఉన్నది. ఆ వాటాలో ఎవరు ఉంటున్నారని అక్కడ ఉన్న వాళ్ళని అడిగాడు. పెరుమాళ్ అనే ఆయన ఉంటున్నాడని చెప్పారు ఆ వాటాలోని వాళ్ళు. పెరుమాళ్ తనని తప్పించుకుని వెళ్ళిపోనిచ్చినందుకు విచారపడుతూ రాజు మెట్లు దిగుతున్నాడు. పెరుమాళ్ మెట్లెక్కి పైకి వస్తూ ఉండటం అప్పుడు చూశాడు. రాజు చటుక్కున వెనక్కి తిరిగి మెట్లు ఎక్కి రెండో అంతస్తులోనికి వెళ్ళిపోయాడు. పెరుమాళ్ రెండో అంతస్తులో ఆగకుండా మూడో అంతస్తు మీదకి వెళ్ళాడు. 2 నిమిషాల వ్యవధి ఇచ్చి రాజు మళ్ళీ మూడో అంతస్తు చేరుకుని పెరుమాళ్ గది తలుపు తట్టాడు. ఎవరు? విసుగ్గా అడిగాడు లోపల నుంచి పెరుమాళ్. ఎలక్ట్రీషియన్. ఎందుకు? వైరింగు టెస్ట్ చేయాలి. తలుపు గడియ తీస్తున్న చప్పుడైంది. రాజు తయారుగా ఉన్నాడు. తలుపు కొంచెం తెరుచుకోగానే రాజు బూటుకాలు తలుపు సందులో పెట్టి తోసుకుని లోపలికి వెళ్ళాడు. ఏమిటా తొందర, సరిగ్గా తలుపు తెరవని అంటూ పెరుమాళ్ రాజును చూసి నువ్వా అన్నాడు జేబులోనికి చెయ్యి పోనిస్తూ. రాజు తాత్సారం చేయలేదు. పెరుమాళ్ అటువంటిదేదో చేస్తాడని ముందే తెలుసు రాజుకి. పెరుమాళ్ చెయ్యి పెట్టుకుని మెలిపెట్టి, నిన్న రాత్రి తగిలిన దెబ్బలతో బుద్ధి వచ్చిందనుకున్నాను అన్నాడు. ఏమిటి అఘాయిత్యం, ఎందుకు వచ్చావిక్కడికి అడిగాడు పెరుమాళ్. రాజు అతని జేబులో ఉన్న పిస్తోల్ని లాగేసి, ఎందుకు వచ్చానో ఇప్పుడు చెబుతాను, నీ టేప్ రికార్డర్ చూడ్డానికి వచ్చాను అన్నాడు. టేప్ రికార్డరా అడిగాడు పెరుమాళ్ ఏమీ తెలియనట్లు. అవును, టేప్ రికార్డర్ ఏది, ఎక్కడ దాచావు? నా గదిలో టేప్ రికార్డర్ లాంటిదేమీ లేదు, కావలసి వస్తే చూసుకో. రాజు పిస్తోల్ చేతిలో పెట్టుకుని పెరుమాళ్కి కొంచెం దూరంగా జరిగి కప్పు మీదకి చూశాడు. పక్క వాటాలోంచి ఉన్న మైక్రోఫోన్కి కనెక్ట్ చేసిన వైరు గోడ మీద నుంచి కిందకి వేలాడుతోంది. గ్లోరియా గదిలో మైక్కి కనెక్ట్ చేసిన వైరు ఇదే, నాకు తెలుసు, బొకాయించకు అన్నాడు రాజు. పెరుమాళ్ జవాబు చెప్పలేదు. భుజాలు చరిచాడు. నిన్న నేను గ్లోరియా మాట్లాడిన మాటలన్నీ రికార్డు చేశావా?
పెరుమాళ్ జవాబు చెప్పలేదు. ఆ టేప్ రికార్డరు, టేపు ఏం చేశావు? గ్లోరియా ఏమైంది? పెరుమాళ్ చెవిటివాడిలా నటిస్తున్నాడు. రాజుకు ఒళ్ళు మండిపోయింది. తన వల్ల గ్లోరియాకి ప్రమాదం సంభవించిందేమోనని అనుమానం కలిగింది. చెప్పవా? ఎట్లా చెప్పకుండా ఉంటావో చూస్తాను. నీ ముత్తాతలు దిగివచ్చి నీ చేత పలికిస్తారు, చూసుకో అని ఒక్క అడుగు ముందుకు వచ్చి గది తలుపు లోపల గడియపెట్టి పెరుమాళ్ వైపు తిరిగి షర్టు పట్టుకుని లాగి పిడికిలతో గడ్డం కింద కొట్టాడు. బాధతో కళ్ళు ఒక్కసారి మూసి గడ్డం చేత్తో తడుముకుంటున్నాడు పెరుమాళ్. రాజు మళ్ళా ఒక దెబ్బ వేశాడు నోటు మీద. పెరుమాళ్ పెదమి చిట్లి రక్తం కారింది. చెప్పు, చెప్పేంతవరకు నిన్ను ఇలా కొడుతూనే ఉంటాను అన్నాడు రాజు. రాజుకి ఎదురు తిరిగితే పిప్పి చేసేస్తాడని పెరుమాళ్కి తెలుసు. అందుకే ఎదురు తిరగలేదు. చెబుతాను, కొట్టకు అన్నాడు పెరుమాళ్. అలా దారికిరా అన్నాడు రాజు. గ్లోరియా ఆ గదిలో ఉంది దీనంగా అన్నాడు పెరుమాళ్ వేలుతో ఒక గదిని చూపిస్తూ. రాజు వెంటనే ఆ గదిలోనికి పరిగెత్తాడు. గదిలోకి అడుగుపెట్టిన మరుక్షణం పెరుమాళ్ని ముందు గదిలో ఒంటరిగా వదిలివచ్చిన విషయం జ్ఞాపకం వచ్చింది. చటుక్కున వెనక్కి తిరిగాడు. సరిగ్గా ఆ సమయానికే తలుపు మూసుకున్నది. కోడ్లో ఉన్న ఈ ఉత్తరం నా చేతికి చిక్కిందని డేవిడ్ 111కి చెప్పి ఉంటాడా? డేవిడ్ అసమర్థత తెలుసుకుని అతన్ని 111 హత్య చేశాడా? ఈ ఉత్తరం నా చేతిలో పడిందని 111కి తెలిసి ఉంటే దీన్ని డీకోడ్ చేయటం వల్ల కలిగే ప్రయోజనం ఏమీ ఉండదు. బృందావన్ హోటల్ వైపు 111 కానీ అతని అనుచరులు కానీ ఎవ్వరూ రారు. తెలియనట్లయితేనే అందరూ బృందావన్లో సమావేశమవుతారు. 111ని అతని ఏజెంట్లందరినీ అరెస్టు చేయవచ్చు అన్నాడు యుగంధర్ స్వరాజ్యరావుతో. సోమవారం రాత్రి అంటే ఇవాళ రాత్రికి కానీ మనకి ఆ విషయం తెలియదు స్వరాజ్యరావు జవాబు చెప్పాడు. ఈలోగా ప్రేమని రక్షించాలి. ఎప్పుడైతే 111 మన చేతికి చిక్కుతాడో ఇక ప్రేమ ఆచూకీ మనకు తెలియదు. అతను మనకి చెప్పవలసిన అవసరం ఉండదు. ప్రేమ ఆచూకీ ఎలా తెలుసుకుంటాము అడిగాడు స్వరాజ్యరావు. రాజు మీద ఆ గ్లోరియా మీదే ఆశ పెట్టుకోవాలి. రాజు ఇంకా రాలేదే. చాలాసేపయింది ఫోన్ చేసి. 10 నిమిషాలు చూసి మనమే జఫర్ మాన్షన్స్కి వెళదాం అన్నాడు యుగంధర్. 10 నిమిషాలు గడిచాయి. రాజు రాలేదు. యుగంధర్ లేచి పదండి ఇన్స్పెక్టర్ అన్నాడు. రాజు వస్తే ఉండమని చెప్పి నౌకరికి చెప్పాడు. జఫర్ మాన్షన్స్లో గ్లోరియా వాటా ముందు నిలబడ్డారు స్వరాజ్యరావు, యుగంధరు. యుగంధర్ తాళం పరీక్ష చేసి ఈ తాళాన్ని మారు చెవితో తెరిచిన నిదర్శనాలు కనబడుతున్నాయి. అంటే రాజు లోపలికి ప్రవేశించి తిరిగి వచ్చేసి ఉండాలి అన్నాడు. స్వరాజ్యరావు తల ఊపాడు. యుగంధర్ జేబులోంచి మారు తాళం చెవులు గుత్తి తీసి గ్లోరియా వాటా తలుపు తాళం తీశాడు. ఇన్స్పెక్టర్ ఇబ్బందిగా చూస్తున్నాడు యుగంధర్ని. యుగంధర్ నవ్వి, మీరు లోపలికి రాకండి, కళ్ళు మూసుకుని ఇక్కడే నిల్చోండి అంటూ లోపలికి వెళ్ళాడు.
రాజు గమనించిన వాటిని యుగంధరు గమనించాడు. బల్ల మీద ఒక కవరు కనిపించింది. ఎర్ర పెన్సిల్తో దానిమీద 111 అని వ్రాసి ఉంది. యుగంధర్ ఆత్రంగా కవరు చింపాడు. డిటెక్టివ్ యుగంధర్, మీ అసిస్టెంట్ రాజు నా చేతికి చిక్కాడు. యుగంధర్ అది చదివి ఆ కాగితం చూస్తూ నిలబడిపోయాడు. వారెంటు లేకుండా గ్లోరియా ఇంటి తలుపు మారుతాళం చెవితో తెరిచి ప్రవేశించటం పోలీస్ నిబంధనలకు వ్యతిరేకం కనుక తలుపుకు అవతల నిలుచున్న ఇన్స్పెక్టర్ దభీమని లోపల చప్పుడు కావటం విన్నాడు. మిస్టర్ యుగంధర్ అని పిలిచాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ నుంచి జవాబు రాకపోయేసరికి ఇన్స్పెక్టర్ తప్పక లోపలికి ప్రవేశించాడు. లోపల అడుగుపెట్టిన మరుక్షణం అతని తల మీద కూడా గట్టి దెబ్బ తగిలింది. కుప్పగా కింద కూలిపోతూ చూశాడు నేల మీద పడున్న యుగంధర్ని. తను అరిచి ప్రయోజనం లేదు, తలుపులు బాది ప్రయోజనం లేదు. ఆ గది సౌండ్ ప్రూఫ్ గది. ఆ గదిలోంచి తప్పించుకునేందుకు మార్గమేమీ లేదు అని తెలుసుకున్నాడు రాజు. పెరుమాళ్ బయట ఉన్నాడో లేడో కూడా తెలియదు. ఆ గదిలోనికి ఆకస్మికంగా ఎవరూ రాకుండా గది తలుపు లోపల గడియ పెట్టుకున్నాడు రాజు. తర్వాత తప్పించుకోవటానికి మార్గాలు ఆలోచించటం ప్రారంభించాడు. గ్లోరియా ఇంటికి తను వెళ్ళాడని యుగంధర్కి తెలుసు కనుక గ్లోరియా వాటాలో ప్రవేశించి తనలా మైక్ నుంచి కనెక్ట్ అయిన వైర్ని చూసి ఉంటే వస్తే యుగంధర్ పెరుమాళ్ వాటాలోనికి వస్తాడు. అప్పుడు తనని రక్షించవచ్చు. కానీ యుగంధర్ ఇతర పనుల మీద ఉండి గ్లోరియా విషయం తను చూస్తున్నాడనుకుని ఊరుకోవచ్చు. ఆలోగా పెరుమాళ్ ఒకరిద్దరిని తోడుగా తీసుకుని రావచ్చు. ఈలోగా తను తప్పించుకునేందుకు మార్గమేమీ లేదు. తప్పించుకునేందుకు అవకాశం కోసం కాచుకుని ఉండాలి, అంతే. సిగరెట్ వెలిగించి పడక కుర్చీలో పడుకున్నాడు రాజు. యుగంధర్ కళ్ళు తెరిచాడు. తల 1000 ముక్కలవుతున్నట్లు బాధగా అనిపించింది. చాలా చీకటిగా ఉంది. ఏమీ కనిపించటం లేదు. తల తడిమి చూసుకుందామని చెయ్యి కదల్చబోయాడు. కదలటం లేదు. రెండు చేతులు వీపు వెనక్కి విరిచి కట్టేసి ఉన్నాయి. యుగంధర్ గుండె వేగంగా కొట్టుకుంటోంది. తనకి స్పృహ పోయి ఎంతసేపు అయింది? అప్పుడే రాత్రయిందా? 9 గంటలకి బృందావన్ హోటల్కి వెళ్ళవద్దా మరి? ఇన్స్పెక్టర్ ఏమయ్యాడు? గ్లోరియా వాటా తలుపు బయట కదా నిలుచున్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. అసలు తనకి దెబ్బ ఎలా తగిలింది? రాజును వెతుక్కుంటూ గ్లోరియా వాటాలోనికి తను వస్తాడని 111 ఊహించి ఉండాలి. అతను అతని అనుచరులో గ్లోరియా వాటాలో దాక్కుని ఉండాలి. తలుపు బయట తాళం వేసి ఉన్నది కనుక లోపల ఎవరూ ఉండరని తగిన జాగ్రత్త తీసుకోకుండా గదిలో తను ప్రవేశిస్తాడని 111 ఊహించి ఉండాలి. టేబుల్ మీద 111 పేరున ఉన్న ఆ ఉత్తరం కూడా మోసం. అది చదువుతూ ఉండగా తనని వెనక నుంచి తల మీద కొట్టి ఉండాలి. మరి ఇన్స్పెక్టర్ ఏమయ్యాడు?
లోపల చప్పుడు వినిపించగానే సహాయానికి ఎందుకు రాలేదు? తనిక్కడ ఇట్లా బంధించబడి ఉంటే హోటల్ బృందావనికి ఎలా వెళ్ళటం? విడిపించుకోవాలి. యుగంధర్ పక్కకి దొర్లాడు. అతనికి ఇంకొక మనిషి వీపు తగిలింది. ఎవరది? ఇన్స్పెక్టర్ మీరేనా? అడిగాడు యుగంధర్. చిన్న మూలుగుతో స్వరాజ్యరావు తెప్పరిల్లాడు. ఇన్స్పెక్టర్! ఆ యుగంధర్, ఏం జరిగింది? మనం ఎక్కడున్నాం? గ్లోరియా ఇంట్లో అయి ఉండాలి. అప్పుడే రాత్రి అయిందా? అలాగే కనబడుతోంది. అయితే మనకి స్పృహ పోయి చాలాసేపు అయి ఉండాలి. ఎలా తప్పించుకోవటం? బాగా బిగించి గట్టిగా కట్టాడు. పోనీ అరిస్తే ఎవరైనా వచ్చి తలుపులు బద్దలు కొడతారేమో. అంతే చెయ్యాలి అన్నాడు యుగంధర్. ఆ పని చేసిన మరుక్షణం ప్రాణం ఎగిరిపోతుంది. బొంగురు కంఠస్వరం పలికింది ఆ చీకట్లో నుంచి. ఓహో, మనకు ఎవరో తోడున్నారు, పర్వాలేదు అన్నాడు యుగంధర్ నవ్వు తెచ్చిపెట్టుకుని. ఇంతవరకే తోడు, మరో ప్రపంచానికి ఇన్స్పెక్టర్ ఒక్కడే మీకు తోడుగా వస్తాడు అన్నాడు ఆ మనిషి.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.